ఘాట్ రోడ్డు మొదలుపెట్టినోడు పూర్తి చేశాడా? ఇంతవరకు మట్టి రోడ్డు పూర్తి చేశాడు కానీ తార్ రోడ్డు లేదు. నేను చేసి చూపిస్తా. 5 ఏళ్ళైనా ఘాట్ రోడ్డు తార్ రోడ్డు వేయలేకపోయాడు. నేను రేపు 6 నెలల్లో చేసి చూపిస్తా. ఘాట్ రోడ్డు తార్
ఓకే, మీరు అధికారంలోకి వచ్చిన 6 నెలల్లో రోడ్డు పూర్తి అవుతుంది, తార్ రోడ్డు పూర్తి అవుతుంది.
రోడ్డు వేసి చూపిస్తాను.
Vinukonda నియోజకవర్గానికి నిజంగా ఎమ్మెల్యే ఉన్నారా? ఉంటే ఆయన పేరే? ఈ క్వశ్చన్ నేను కాదు, Vinukonda ప్రజలు అడుగుతున్నారు. ఎందుకంటే ఎలక్షన్ ముందు మీరు చెప్పిన మాటల అక్షరాలు, సంవత్సరంలో పూర్తి చేయాల్సిన ఘాట్ రోడ్డు, నేను నిధులు తీసుకొచ్చిన ఘాట్ రోడ్డు ఇంతవరకు బొల్లా బ్రహ్మనాయుడు 5 సంవత్సరాలు అవుతున్నా పూర్తి చేయలేదని మీరు చెప్పిన మాట.
కొండ మీద ఘాట్ రోడ్డు ఎవరు తీసుకొచ్చారు నిధులు? 7.5 కోట్ల రూపాయలు నేను తీసుకొచ్చా తెలుగుదేశం ప్రభుత్వంలో నిధులు. దాన్ని ఎందుకు పూర్తి చేయలేదు? ఈరోజు రామలింగేశ్వర స్వామి గుడి మీదకి ఘాట్ రోడ్డు నువ్వు ఎందుకు పూర్తి చేయలేదు? 5 ఏళ్ళు కాలేదా? అరే సంవత్సరంలో వేసే రోడ్డు ఘాట్ రోడ్డు సంవత్సరంలో పూర్తి చేయాల్సిన రోడ్డు నువ్వు 5 సంవత్సరాలైనా ఇంతవరకు తార్ రోడ్డు వేయలేకపోయావంటే కొండ మీదకి ఏంటి నీ సిన్సియారిటీ, ఏంటి నీ కమిట్మెంట్ ఏంటి?
సరే, అవుననుకున్నా కాదనుకున్నా బొల్లా బ్రహ్మనాయుడు గారు తన అధికారంలో ఉన్నప్పుడు 70 నుంచి 80% ఘాట్ రోడ్డు పూర్తి చేశారు. మరి మీరు అధికారంలోకి వచ్చి సంవత్సరం కావస్తుంది, మీరు ఎందుకు ఇంతవరకు ఘాట్ రోడ్డు పూర్తి చేయలేకపోతున్నారు? నిజంగా ఆ రోజు బొల్లా బ్రహ్మనాయుడు గారు చెప్పినట్టు నిజంగా మీరు నిధులు తీసుకొస్తే ఆ నిధులు ఎక్కడ ఉన్నాయి? మరి ఇప్పుడు ఎందుకు చూపించలేకపోతున్నారు? ఏ అకౌంట్లో ఉన్నాయి? ఆ లెక్కల గురించి ఇప్పుడు ఎందుకు చెప్పలేకపోతున్నారు? నిజంగా నిధులు ఉన్నట్లయితే సంవత్సరం అవుతున్నా కానీ మీరు గెలిచి ఇంతవరకు ఎందుకు మీరు ఘాట్ రోడ్డు పూర్తి చేయలేకపోతున్నారు? మీరన్న మాట సంవత్సరంలో పూర్తి చేస్తాను అని చెప్పిన మాట, సంవత్సరం కంటే ఎక్కువ టైం పట్టదని చెప్పిన మాట, మరి 70% అయిన వర్కుల్ని 30% రిమైనింగ్ వర్కులు కంప్లీట్ చేయడానికి మీకు ఎన్ని నెలలు కావాలి, ఎన్ని సంవత్సరాలు కావాలి? ఇప్పుడు మీరు ఘాట్ రోడ్లోకి వెళ్ళి ఘాట్ రోడ్ చూపిస్తా బ్రహ్మనాయుడు అది చేశాడు, బ్రహ్మనాయుడు గారు ఇది చేశారని చెప్తున్నారు కదా. నిజంగా ఆ రోజు కూడా మీరేం మాట్లాడారు? కొండ ఘాట్ రోడ్లో అవినీతి జరిగింది, అక్రమాలు జరిగింది అన్నారు కదా. మరి మీకు అధికారం వచ్చింది, ఈ రోజు మీరు నిజంగా కొండ ఘాట్ రోడ్లో అవినీతి కానీ అక్రమాలు కానీ జరిగితే మీరు వైట్ పేపర్ శ్వేత పత్రాలు ఎందుకు రిలీజ్ చేయలేకపోతున్నారు? ఎంత ఖర్చు పెట్టారు? ప్రజల దగ్గర ఎంత వసూలు చేశారు? ఎంత స్కామ్ జరిగింది? ఎందుకు మీరు నిలదీసి బొల్లా బ్రహ్మనాయుడు గారిని అడగలేకపోతున్నారు? కేసు ఎందుకు ఫైల్ చేయించలేకపోతున్నారు?
చెప్పు.
సార్ కొబ్బరికాయలు నేను చెప్పేది నేను కోపడమాకండి సార్.
నీకెంత అమ్ముకోవడానికి పర్మిషన్ ఇచ్చారు చెప్పు.
కరెక్టే సార్, ఇప్పుడు వాళ్ళు చెప్పిన దాన్ని మీరు చెప్పింది కరెక్టే సార్.
చెప్పి అడిగిన దానికి సమాధానం చెప్పు. నిన్ను ఎంత అమ్ముకోమన్నారు?
30-40 అమ్మమన్నారండి. 30-40 మరి చిన్న అయితే కొనరండి, పెద్ద సైజ్ చెప్తున్నాను.
ఈ పెద్ద సైజు మార్కెట్లో ఎంత ఉంటుందో మాకు తెలుసు. ఒక్క రూపాయి ఎక్కువ అమ్మినా సరే వీళ్ళని తీసేసి పెనాల్టీ డబ్బులు వసూలు చేయండి. వేరే ఇదే స్టాక్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మీ టీం చేత పంపించేసేయండి, బయటికి పంపించేయండి. ఇక్కడ దోచుకోవడానికి కుదరదు.
ఎందుకంటే ఆ రోజు మీరు తొలి ఏకాదశి రోజు కొండ పక్కన ఎవరో చిన్న చిరు వ్యాపారస్తులు ఒక 20 రూపాయలు 30 రూపాయలు రేట్లు పెంచి అమ్ముతున్నారని చెప్పి అతను కొట్టడానికి పోయాడు, అతను కాలర్ పట్టుకోవడానికి వెళ్ళారు మీరు. సో చిన్న వ్యాపారి కాబట్టి మీకు చిన్న చూపు. బొల్లా బ్రహ్మనాయుడు గారిని మళ్ళీ మీరు ఏమైనా చేస్తే అతను మిమ్మల్ని ఏమైనా చేస్తారని, మీ గురించి ఏమన్నా బయట చెప్తాడని చెప్పి మీరు భయపడుతున్నారు. అందుకే బ్రహ్మనాయుడు గారిని మీరు ఏం చేయలేకపోతున్నారు. ఇక్కడ స్ట్రైట్ ఫార్వర్డ్గా Vinukonda ప్రజలు ఒకటే అడుగుతున్నారు, నిజంగా కొండ ఘాట్ రోడ్లో అవినీతి జరిగిందా జరగలేదా? మరి జరగకపోతే ఆ రోజు మీరు నోటికొచ్చిన మాటలు ఎందుకు చెప్పారు? లేదు నిజంగా అవినీతి జరిగి ఉంటే మీరెందుకు కేసులు పెట్టలేకపోతున్నారు? ఈ నిజం వినకుండా ప్రజలు తెలుసుకోవాలని చూస్తున్నారు. మీ దగ్గర ఆన్సర్ ఉంది. మీరు నిజంగా అవినీతి జరిగితే కేసులు పెట్టేవాళ్ళు, అవినీతి జరగలేదు కాబట్టి మీరు కేసులు పెట్టలేదని ప్రజలు అనుకుంటున్నారు. అసలు వాస్తవాలు కూడా ప్రజలకు తెలియాల్సింది. ఇంకపోతే Vinukonda ఘాట్ రోడ్డు మీరు సంవత్సరంలో పూర్తి చేస్తా అన్నారు, కానీ ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చి 9 నెలలు అవుతుంది, ఒక్క ఇటుక పెట్టలేకపోయారు. తార్ రోడ్డు ఒక్క హాఫ్ కిలోమీటర్ కూడా మీరు చేయలేకపోయారు. అసలు ఆ ఘాట్ రోడ్డు పరిస్థితి ఏమైంది వరకు ఒక శ్వేత పత్రం రిలీజ్ చేయలేకపోయారు. మీరు ప్రమాణం స్వీకారం చేసిన మరుసటి రోజే ఘాట్ రోడ్డుకి వెళ్ళి చూసి ఆడ ప్రెస్ మీట్ పెట్టి మరీ మాట్లాడారు, నేను పూర్తి చేస్తా పూర్తి చేస్తానని. మరి మీరు పూర్తి చేసిన ఘాట్ రోడ్ ఎంతవరకు పూర్తి చేశారు? మీ సమయంలో 9 నెలల్లో ఎంతవరకు ముందుకెళ్ళింది? ఒక్క శ్వేతపత్రం రిలీజ్ చేస్తారా? కనీసం 1% కంప్లీట్ కావాలి అంటే నిజంగా ఈ 5 సంవత్సరాలు ఘాట్ రోడ్ కంప్లీట్ చేస్తారా లేదో అని ప్రజలు సందేహపడుతున్నారు. మీరు అధికారంలో ఉన్నారు, ఇప్పుడు మీరు ఆరోపణలుగా చేయాల్సింది అవినీతి జరిగితే అది నిరూపించండి. లేదు మీ రాజకీయ లబ్ధి కోసం అబద్ధాలు చెప్పారంటే వినకుండా ప్రజలకు క్షమాపణ చెప్పండి.